స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. చప్పట్లు కొడతాం. Praise the Lord. హల్లెలూయా. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. Praise the Lord. హల్లెలూయా. దేవుడు పరలోకమందున్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని చూస్తూ ఉండగా దేవుని ఆరాధించుట్లో నిర్లక్ష్యం వద్దు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిర్లక్ష్యంతో దేవుని ఆరాధించొద్దు. పరలోకపు దేవుని వైపు చూడు. పరలోకపు గవినిలో ఉంటున్న ఆనందమును, సంతోషమును, సమాధానము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రగా చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. Thank you daddy. నీకే మహిమ కలుగునుగాక నాయన. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, నీ ఆత్మతో నింపమని అడుగుచున్నాము నాయన. ఈ పరలోకములో ఉంటున్న ఆనందమును ఇప్పుడే మా మధ్యలోనికి వచ్చునుగాక. Thank you daddy. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే. అందరం కలిసి పాడదాం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీకే.
దేవుడు గొప్ప దేవుడు, మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.